First thing to remember while cooking with millets, millets siridhanyalu వంట చేసేటప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయాల్లో మొదటి విషయము, సిరిధాన్యాల్ని మిక్స్ చేయకండి. మల్టీగ్రెయిన్ మిక్సింగ్తో మీకు ఎఫెక్ట్ డైల్యూట్ అయిపోతుంది. మీకు అవన్నిటిది అంగాంగాల్ని శుద్ధం చేసే శక్తి సరిగ్గా దొరకదు. ఐదు కలిపి తిన్నా షుగర్ తక్కువ అవుతుంది, బీపీ తక్కువ అవుతుంది, కానీ ఈ ప్రతి ఒక్క అంగాంగాన్ని శుద్ధం చేసే శక్తి ఏది ఉందో అది విడివిడిగా వాడినప్పుడే మీకు దొరికేది. సింపుల్ లాజిక్ ఏంటి? మీరు ఒక్క పూట మొత్తం కొర్రలు తిన్నారనుకోండి, అంత సఫిషియంట్ అమౌంట్ మీ బాడీలో వెళ్తుంది, ఏదైతే వెళ్ళి ఒక క్లీనింగ్ పని చేసేదానికి వీలయ్యేంత. అన్నీ మిక్స్ చేసి తిన్నారనుకోండి, అన్నిటిది ఎంత కొంచెం మాత్రమే దొరుకుతుందంటే ఏ క్లీనింగ్ పని కూడా సరిగ్గా జరగదు. సో మిక్స్ చేసినప్పుడు ఎఫెక్ట్ డైల్యూట్ అయిపోతుంది, ఆ మినిమం క్వాంటిటీ మీకు దొరకదు. చెడ్డదేం జరగదు, కానీ మ్యాక్సిమం బెనిఫిట్ మీకు దొరకదు. ఎందుకు తింటున్నాం? At the end of the day ఆరోగ్యానికి మంచిదని తింటున్నాం. ఆ మంచిది ఏది జరుగుతుందో అది మిక్స్ చేసి వాడినప్పుడు దొరకట్లేదు. అందుకే మిక్సింగ్ చేయకండి, వేరే వేరేగా తినండి. అలా అని నాకు సామలు ఇష్టమైంది, ఈరోజు బాగానే ఉండింది, తెల్లగా కనిపిస్తుంది, రోజు సామలే తింటే మంచిదా? లేదు, అది కూడా మంచిది కాదు. ఎందుకంటే మాకు ప్రతి ఒక్క అంగాంగాన్ని శుద్ధం చేసుకోవాలి. ఆరు నెలలు నేను ఓన్లీ సామలు తిని నా థైరాయిడ్ పోయింది, నా హార్మోన్స్ అంతా సెట్ అయ్యాయి, కానీ నా లివర్ ఇప్పుడు సరిగ్గా పనిచేయకుండా ఉంటే ఏం లాభం? ఆరోగ్యం అనేది అన్ని అంగాంగాలు ఆప్టిమల్గా ఫంక్షన్ చేయాలి. సో రెగ్యులర్గా రక్తాన్ని శుద్ధం చేసుకోవాలి, జాయింట్స్ని క్లీన్ చేసుకోవాలి, లివర్ని డీటాక్స్ చేసుకోవాలి. సో రొటేషన్లో వాడాలి. ఆ ఎక్కువ తక్కువలు ఎన్ని రోజులు ఏది వాడాలనేది ఇప్పుడు మేము డిస్కస్ చేసినట్టు మీ రోగం ప్రకారంగా మార్చుకోవచ్చు. సో థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మూడు రోజులు సామలు తిని మిగిలిన siridhanyalu ఒక్కొక్క రోజు వాడచ్చు. జాయింట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కొర్రలు రెండు రోజులు, అండు కొర్రలు రెండు రోజులు, మిగిలిన మూడు siridhanyalu ఒక్కొక్క రోజు వాడచ్చు.
అరికలు వెయిట్ లాస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మూడు రోజులు అరికలు వాడి మిగిలిన siridhanyalu ఒక్కొక్క రోజు వాడచ్చు. ఈ రకంగా మీకున్న ప్రాబ్లం బట్టి ఆ ప్రపోర్షన్ ఎక్కువ వాడచ్చు, కానీ ఐదు సిరిధాన్యాల్ని రొటేషన్లో వాడేది చాలా చాలా ముఖ్యము. సో that అన్ని అంగాంగాలు రెగ్యులర్గా మీకు క్లీన్ అవుతుంటాయి.
థైరాయిడ్కి ఒకసారి చెప్పండి.
థైరాయిడ్కి సామలు మూడు రోజులు,
నేను ఒక్కొక్క రోజు.
మిగిలింది ఒక్కొక్క రోజు. పుస్తకంలో ఉన్నాయి ఇవన్నీ, మీకు పుస్తకంలో దొరుకుతాయి. మూడో పాయింట్ ఏంటి సార్ అప్పుడే అడిగారు, అన్పాలిష్డ్ siridhanyalu కొనేటప్పుడే మీరు చూసుకోవాల్సినదేంటి, పాలిష్ లేదని చూసుకోవాలి. సో ఇటు చూసినప్పుడు మీకు అరికలు ఎర్రగా కనిపించాలి, కొర్రలు ఎల్లోగా కనిపించాలి, అండు కొర్రలు గ్రీన్ కలర్లో, ఊదలు సామలు క్రీమ్ కలర్లో, అవి కూడా తెల్లగా ఉండకూడదు. సో అన్నీ తెల్లగా ఉన్నాయి కనిపిస్తున్నాయి అంటే మీకు అది పాలిష్ అయినది, దాన్ని వాడితే మీకు లాభాలు రావు అని అర్థం. So at the end of the day ఈ ఫైబర్లోనే హీలింగ్ పవర్ ఉండేది, అంగాంగాల్ని శుద్ధం చేసే శక్తి ఉండేది. సో ఆ ఉన్న పీచు పదార్థాన్ని పాలిష్ చేసేస్తే ఆ బయట పదరాల్లో ఉన్న ఔషధి గుణము వేస్ట్ అవుతుంది. సో అన్నీ తెల్లగా కనిపిస్తుంటే లాభం ఉండదు. అన్పాలిష్డ్ తీసుకోండి, వరి బియ్యం లాగా పాలిష్ చేసినవి తెల్లగా కనిపించేటివి మంచిది కాదు. సో ఎలా తెలుసుకోవచ్చు? మీకు స్మార్ట్ ఫోన్లో ఫోటో తీసి జూమ్ చేస్తే ఆ ఒక్కొక్క ధాన్యంలోనూ రౌండ్ షేప్ ఉండి ఒక కన్ను ఉంటుంది, ఒక బ్లాక్ కలర్ డాట్ ఉంటుంది. అట్లీస్ట్ మీకు హండ్రెడ్ గ్రెయిన్స్ చూస్తే నైంటీ గ్రెయిన్స్లో ఇలా ఉందంటే మీకు అది మంచి ధాన్యం అని తెలుస్తుంది. సో ఫస్ట్ థింగ్ కలర్ ఉండాలి, రంగు కనిపించాలి. రెండోది మీరు ఫోటో చేసి తీసి జూమ్ చేసి చూసినప్పుడు ఈ రకంగా రౌండ్ షేప్లో ఉండి ఒక కన్ను ఉంటే అది మంచి రకమైన ధాన్యము అని అర్థం. పాలిష్ చేసేదానివల్ల రెండు రకాలుగా లాస్ అవుతుంది. ఫస్ట్ థింగ్, పాలిష్ చేసినప్పుడు దాంట్లో ఉన్న మంచి గుణం తోలుతో బయట పోతుంది. రెండోది ఇంకేం చేయొచ్చు, బాగా అడల్ట్రేషన్కి అక్కడ దారి దొరుకుతుంది. సో siridhanyalu ఇప్పటికీ కూడా మీకు hundred rupees one fifty rupees కేజీలో దొరుకుతాయి అనుకుందాం.
రేషన్లో బియ్యము టూ త్రీ రూపీస్ పర్ కేజీకి దొరుకుతాయి. సో ఇవన్నీ పాలిష్ చేసి తెల్లగా చేసేస్తే బియ్యం నూక దీంట్లో సగానికి సగం కలిపేసి ఎక్కువ లాభాలు చేసుకునేదానికి సాధ్యమవుతుంది. సో మీరు అనుకుంటూ ఉంటారు నేను సిరిధాన్యాలు తింటున్నానని, కానీ పాలిష్ చేసింది తింటుంటే సగానికి సగం అక్కడ బియ్యం, వరి బియ్యం నూకనే తింటూ ఉంటారు. సో షుగరు తగ్గదు, బీపీను తగ్గదు, ఏ అంగాంగాలు శుద్ధం కావు. సో ఈ రకంగా కొనేటప్పుడే మీరు పాలిష్ తీసుకోవట్లేదు, అన్పాలిష్డ్ తీసుకుంటున్నానని చెక్ చేసుకొని తీసుకోవాలి. సో ఏమేం గుర్తుపెట్టుకోవాలి? అన్పాలిష్డ్ సిరిధాన్యాల్ని వాడాలి, ఐదు సిరిధాన్యాల్ని మార్చి మార్చి వాడాలి, మిక్స్ చేసినది వాడకూడదు, సెపరేట్ మీకు లాభం ఎక్కువ. నాలుగో విషయం, సిరిధాన్యాల్ని వాడేటప్పుడు నానబెట్టి వండడం చాలా చాలా ముఖ్యము. అగైన్ సింపుల్ లాజికల్ ఎక్స్ప్లెనేషన్, ఎందుకు నానబెట్టాలి? సిరిధాన్యాల్లో పీచు పదార్థం బయట మాత్రమే లేదు, లోపల వరకును ఉంటుంది. వరి బియ్యంలో ఎలా ఉంటుంది? బయట పదరం ఒక్కటి తీసేస్తే వన్ లేయర్ పాలిష్ చేస్తే లోపల పిష్ట పదార్థం మాత్రమే ఉంటుంది. కానీ సిరిధాన్యాల్లో డిజైన్ దేవుడు ఎలా చేశాడంటే పదరాలు పదరాలుగా ఒక లేయర్ ఫైబర్, ఒక లేయర్ మీకు పిష్ట పదార్థం, ఒక లేయర్ ఫైబర్, ఒక లేయర్ పిష్ట పదార్థం. సో ఈ రకంగా మల్టిపుల్ లేయర్స్లో ఉండేదానివల్ల లోపల వరకు అది ధాన్యం ఉడకాలంటే, లోపల వరకు ఆ నీళ్ళు వెళ్ళాలంటే బాగా మీరు నానపెట్టాలి. అలాగే ఊరికే ఒక పది పదహైదు నిమిషాలు నానపెట్టేసి కుక్కర్లో విజిల్ పెడితే బయట ఉడికింటుంది, లోపల అలాగే మీకు ఉడకకుండా గట్టిగా ఉంటుంది. దాన్ని తిన్నప్పుడు డైజెస్ట్ చేసుకునేది కష్టం, పొట్ట నొప్పి వస్తుంది, హీట్ హీట్ అంటారు చాలామంది, సిరిధాన్యాలు తింటే వేడి చేసేసింది అని అంటారు. ఎప్పుడవుతుంది? బాగా నానపెట్టకుండా చేస్తే ఏమవుతుంది? బయట నానపెట్టలేదు మీరు కాబట్టి తిన్న తర్వాత కూడా ఈ లోపల ఉన్న పీచు పదార్థం నీళ్ళని లాగుతూ ఉంటుంది. సో మీ దేహం లోపల ఉన్న నీళ్ళని లాగినప్పుడు మీకు ఆ డీహైడ్రేషన్ లాగా అనిపించి వేడైంది, దేహంలో హీట్ అయింది అని అనిపిస్తుంది. సో బాగా అంటున్నానంటే ఎంతసేపు నానపెట్టాలి? సిరిధాన్యాల అన్నం చేయాలంటే ఇప్పుడు మధ్యాహ్నం తిన్నారు కదా, ఆ రకంగా అన్నంలాగా వండుకొని తినాలంటే పప్పు కూరలతో ఆరు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టాలి, సిక్స్ టు ఎయిట్ అవర్స్. కొర్రలు, అండు కొర్రలు అన్ని దానికంటే గట్టిగా ఉంటాయి కాబట్టి మొత్తం ఎనిమిది గంటలు అవసరం. సామలు, ఊదలు, అరికలకి ఆరు గంటలైనా పర్వాలేదు, కానీ కొర్రలు, అండు కొర్రలకైతే ఎనిమిది గంటలు నానబెట్టే దాన్ని ఉడికించినప్పుడు లోపల వరకు నానింటుంది, లోపల వరకు నీళ్ళు వెళ్తాయి, బాగా ఉడుకుతుంది. తిన్నప్పుడు ఏవి రకమైన ప్రాబ్లమ్స్ ఉండవు, దాన్ని మంచి గుణాలు మీకు దొరుకుతాయి. అదే దీన్ని నూకగా చేశారనుకుందాం, ఉప్మాకి చేసేదానికి నూకలాగో ఇడ్లీ చేసేదానికి నూకలాగో చేశారంటే ఆ నూకని కూడా నానబెట్టాలి. నాలుగు గంటలు నానబెడితే చాలు. Minimum four hours of soaking. Minimum ఎందుకు చెప్తున్నానంటే మళ్ళా ఎవరో నా పేషెంట్ వచ్చి చెప్పారు, ఎనిమిది గంటలకు ఉప్మా వండుకోవాలంటే నాలుగు గంటలకు అలారం పెట్టి లేచి నానబెట్టి పడుకుని మళ్ళా లేచి ఉప్మా చేస్తున్నాను. అవసరం లేదు, దాన్ని కూడా రాత్రి నానబెట్టి పొద్దున్న లేచి చేసుకోవచ్చు. మినిమం ఫోర్ అవర్స్, దాన్ని కూడా ఎయిట్ అవర్స్ సోక్ చేసినా తప్పేమీ లేదు. ఓకే, సో నూకతో ఏదైనా చేస్తున్నారంటే నాలుగు గంటలైతే పిండి కూడా మీరు నానబెట్టాలి. సో సిరిధాన్యాల పిండితో రొట్టెలు, దోశ ఏదైనా చేస్తున్నా కూడా ఆ పిండి కూడా నానాలి. దాంట్లో కూడా ఈ పీచు పదార్థం ఉంది కాబట్టి అది కూడా బాగా నానబెడితేనే మీకు ఈజీ ఫర్ డైజెషన్ అండ్ ఆ హీలింగ్ ప్రాపర్టీస్ బయటకు పడతాయి. So two hours minimum soaking పిండి రూపంలో అయితే. సో సిరిధాన్యాల బియ్యం అన్నం వండుకోవాలంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్, నూక అయితే ఫోర్ అవర్స్, అదే పిండి వాడుతుంటే minimum two hours of soaking is a must. దీనికి షార్ట్ కట్లు లేవు. మ్యామ్ వేడి నీళ్ళు వేసాను అర్ధగంట నానబెట్టాను చాలు కదా, ఆ రకంగా ఇక్కడ షార్ట్ కట్లు లేవు. మొత్తం బాగా నానబెట్టి చేసినప్పుడే బాగా ఉడుకుతుంది, బాగా డైజెస్ట్ అవుతుంది, ఆ మంచి గుణాలు మీకు దొరుకుతాయి. ఓకే, సో సోకింగ్ చేయకుండా సిరిధాన్యాల్ని వాడకండి, ఖచ్చితంగా నానబెట్టే వాడండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.